ఇప్పుడు మాట్లాడి ఏం ఉపయోగం? కానీ విజీష్ విషయం అలా కాదురా మామ, వాడి ఉద్యోగం పోతుంది, పైగా కేసు కూడాను.
అజీ, సుమి తన నగలతోనే ఇంటికి వెళుతుంది. విజీష్ ఉద్యోగం కూడా పోదు. నేను చూసుకుంటాను రా.
సిబి, ఇంకా బాగా విసరాలరా, అప్పుడే దీని టేస్ట్ బాగుంటుంది.
సరేనా, ఇంకోసారి గ్రైండ్ చేస్తాను, సరేనా?
చివరికి ఇక్కడికే వచ్చి చేరుకున్నావుగా, ఇప్పుడు నీకు ఇది ఒకడే దారి రా. అందుకేగా నన్ను వెతుక్కుంటూ వచ్చావు, నాకు తెలుసురా. ల్యాబ్ దగ్గర నుంచి తీసుకున్నది లక్షన్నర, అజీ వైఫ్ దగ్గర తీసుకున్న గోల్డ్కి లక్ష రూపాయలు. తర్వాత ఏమిటది? ఇంకేం లేదుగా. అప్పుడు మొత్తంగా చూస్తే రెండున్నర లక్షలు.
నా దగ్గర ఇప్పుడు కొంత డబ్బుంది.
ఆ ఆ డబ్బు నువ్వే భద్రంగా దాచుకోరా. ల్యాబ్ వాడు కేసు పెట్టాడే అనుకో, పెద్ద సమస్య అయిపోతుంది. కానీ ఈ డబ్బు నువ్వు ఎప్పుడు ఇస్తావు అది చెప్పనే లేదే.
నేను బయలుదేరి వెళ్ళడానికి రెడీగా ఉన్నాను,
ఆ ఎక్కడికి వెళ్ళటానికి? <laughs> అయితే నీ కలంతా వదిలేస్తావు వదిలేస్తావు కదా. ఈ నిర్ణయం నువ్వు ముందే తీసుకోవాలరా. సరే, అది వదిలే. నేను చెప్పింది మీ నాన్న పని కాదు, కంపెనీలో మేనేజర్ పని చెప్పాను. నువ్వు చదువుకున్నావు కదా. ఆ ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఇస్తాను, మిగతాది ఒక వారంలో ఇస్తాను, ఓకేనా?
కానీ ఈ విషయాన్ని నాన్నకి చెప్పకండి.
<laughs> కమర్తో మాట్లాడకుండా నేనేమీ చేయనని నీకు తెలుసు కదరా. <laughs> నీ అకౌంట్ డీటెయిల్స్ నా వాట్సాప్కి పంపించు, సరేనా? వస్తాను. ఈ ఫ్లైట్స్ అన్నీ వచ్చే నెల వదులుతారని విన్నాను. పాస్పోర్ట్ రెడీగా ఉంచుకో, అప్పుడు నువ్వు ఎగిరిపోవచ్చు.
జాగ్రత్త, నిదానంగా.
ఏంటి?
ఇప్పుడు సంతోషమా నీకు? ఇప్పుడు ప్రశాంతంగా ఉందా?
రే పోరా.
బిడ్డ లావుగా ఉందంట్రా, అచ్చు నాలాగా.
మరి నీ బిడ్డే కదా, నీలాగే కదా ఉంటాడు.
అది నిజమే.
ఇక ఈ నగల వల్ల ఎటువంటి సమస్య ఉంటుందనుకుంటా.
సరే, నువ్వెప్పుడు బయలుదేరుతున్నావు?
ఎక్కడికి?
గల్ఫ్కు వెళ్తున్నావు కదా?
నేను గల్ఫ్కి వెళ్ళను.
మరి నువ్వు ఇస్మాయిల్ అన్న దగ్గరికి వెళ్తానన్నా?
నీకు నీ నగ తిరిగి ఇవ్వాలి కదా, ఇంకా ల్యాబ్కి డబ్బులు ఇవ్వాలి. నేను బాగా ఆలోచించి అతనికి ఆ విషయం చెప్పాను. ఫ్లైట్లు మళ్ళీ తిరిగి వెళ్లేలోగా నేను అతనికి డబ్బులు ఇచ్చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ గల్ఫ్కి వెళ్ళను.
ఏంటో నీ ఇష్టం.
రే బచ్చు, తెలివైన వాడువేరా.
పక్కన పక్కన ఆపండి.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
మేము స్కాన్కి వెళ్ళి వస్తున్నాం సార్.
ఓహో, అయితే సార్ మాస్కులు వాడరన్నమాట.
సార్ బండి లోపలే కదా ఉన్నాం, అందుకే.
ఆహా, కారులో కూర్చుంటే మాస్కులు వేసుకోకూడదా?
సార్ కారులో కూర్చున్నప్పుడు మాస్క్ ఎందుకు సార్?
అది నిజమేలే. కారు లోపల కూర్చున్న తర్వాత గ్లాస్ ఓపెన్ చేయకుండా కారులోనే కూర్చుండిపోతారా? ఏమయ్యా, డోర్ క్లోజ్ చేసుకునేటప్పుడు అద్దాలు పైకెత్తేటప్పుడు కరోనా వైరస్ వస్తే ఏం చేస్తారు చెప్పండి? ఆ అడుగుతున్నానుగా.
తలుపు తెరిస్తే లోపలికి వెళ్దామని కరోనా వెయిట్ చేస్తుందా? ఊరుకోండి సార్.
ఏంటి తమాషాగా ఉందా?
నేను అలా చెప్పలేదే.
సరే సరే గానీ ముందు నువ్వు కారు దిక్కు కిందకి రా. లైసెన్సు పేపర్లు తీసుకుని ఎస్ఐ ఎక్కడున్నారు వెళ్ళి కలు. తమాషాగా ఉంది.
అదేంటంటే సార్ వీడు.
లేదు నువ్వు కూర్చోరా, నేను చూసుకుంటాను.
రా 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 త్వరగా రా.
బండి పేపర్లు ఇవ్వు.
సార్ ఇతనే, ఈ కుర్రాడే.
ఏరా మమ్మల్ని చూస్తుంటే వెర్రివాళ్ల కనిపిస్తున్నామా? మేమంతా కష్టపడేది ఎవరి కోసం?
అతను అలా మాట్లాడడం విని నాకు నవ్వు వచ్చింది సార్.
ఏంటి నవ్వొచ్చిందా? మా మాటలు నీకు నవ్వు తెప్పిస్తున్నాయా?
లేదు సార్, తెలివి తక్కువతనంగా మాట్లాడితే అలాగే ఉంటుంది.
ఏమన్నావు?
కార్ లోపల కూడా మాస్క్ వేయాలనుకుంటాను.
మాస్క్ ఎందుకు వేసుకోలేదంటే మమ్మల్ని పిచ్చాడంటావా? నీ వాళ్ళకం చూస్తుంటే మా మాటలు వింటే నవ్వొస్తుందంటావా?
కార్
ప్రభుత్వం కోసమే కదా ప్రతి ఒక్కరు పనిచేస్తుండేది, నీకు మాత్రమే
అల్లా
ఏంటి?
ప్రత్యేకమైన రూల్సా? చెప్పరా, నీకేమైనా సపరేట్ రూల్సా?
బచ్చు నాన్న వాళ్ళ ఓనర్ ఫోన్ చేస్తున్నారు.
అడిగేది నిన్నే.
ఎన్ని మోసం చేసి డబ్బు తీసుకొచ్చాడు.
తీసి మాట్లాడండి.
ఏ వద్దొద్దు, మనకెందుకు? వాడు ఏం చెప్పి డబ్బు తీసుకున్నాడో దేవుడికి వాడికే తెలుసు. మోగనే వదిలే.
మమ్మల్ని ఎదిరించాలని చూస్తున్నావా? జవాబు చెప్పరా.
సార్ కొంచెం డీసెంట్గా మాట్లాడండి.
నాకే నేర్పిస్తున్నావా? చెప్పరా, నీ పేరు అడ్రస్ చెప్పు. ఏంట్రా భయపడ్డావా?
బచ్చు బషరుద్దీన్ పీపీ.
ఏమండి, ఎత్తండి.
హలో బొచ్చు.
ఇస్మాయిల్ అన్నా, నేను ఆజీని, బచ్చు ఫ్రెండ్ని.
ఆ వాడెక్కడ్రా?
ఆ చిన్న పని మీద బయటికి వెళ్ళాడన్నా, రాగానే ఫోన్ చేయమని చెప్పనా?
అది కాదురా ఆజీ, ఇంకో సమస్య. నువ్విప్పుడు ఎక్కడున్నావు?
టౌన్లోనే ఉన్నాను.
అది కాదు, బొచ్చు వాళ్ళ నాన్న అతనేమో అతను చనిపోయాడ్రా.
ఏమన్నారు?
రే కమరన్నా చనిపోయాడ్రా.
వందే భారత్లో టికెట్ బుక్ చేశారు, అన్నిటికీ సిద్ధంగానే ఉన్నారు.
హలో.
నాకు కూడా ఇప్పుడేంటి విషయం తెలిసింది. లేదు లేదు, ఆయనకు కరోనా ఏం లేదు. సరే బచ్చ వచ్చారు, నేను తర్వాత కాల్ చేస్తాను.
సాలి చాల్రా. ఉనీనా, ఇక్కడ కూడా కట్టమంటారా?
ఏమిట్రా? ఆ బాగా టైట్గా కట్టు, మధ్యలో ఒక కర్ర కూడా పెట్టి కట్టరా, మరి అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది.
సరేనా.
నీ వల్ల కాకపోతే సాలికి చెప్పు, వాడు పైకెక్కి కడతాడు, సరేనా?
తాడు చాపా కావాలంటే హజీ కొట్లో తీసుకోవచ్చులే, సరేనా? సరే అన్నా.
త్వరగా పని కానివ్వండి. వెళ్ళండి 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 త్వరగా.
రేపు ఆయన ఇక్కడికి వస్తారని చెప్పారు. కానీ ఆలోగా దేవుడు తొందరపడి తీసుకెళ్ళిపోయాడు.
ఈ విషయాన్ని మన రషీదుకు చెప్పారా?
ఇప్పుడు మీరు వినబోయే పాట చాలా పాత పాట అయినా కానీ కమ్మగా ఉంటుంది. ఇంకా సేపట్లో ప్రసారం అవుతుంది.
రే తమ్ముడు, పసుపు పసుపు ఎక్కువగా ఎక్కువగా.
చెప్పండన్నా. పసుపా? సరే, ఎక్కువగానా?
రే రే, అంత ఎక్కువ ఇక్కడ కాస్త ఆపు. నీకు పని చెప్పాను చూడు, ఆ పనేదో నేనే చేసి ఉండాల్సిందే. ఎవర్రా అది? హలో, ఎవరు? అరే రే,
అజీనా, స్విచ్ ఆన్ చేయండి.
ఆ సరే, నేను చెప్తాను. అది అక్కడే కట్టే. అసలం అలైకుం.
వాలేకుం సలాం.
ఆ అవును, ఇక్కడే ఉన్నాడు. ఉండు బచ్చు. నౌషద్రా.
చెప్పండి మామయ్య.
బచ్చు, ఏంట్రా? అస్సలాము ఇలా చూడరా, ఏం దిగులు పడకు, ఇప్పుడే ధైర్యంగా ఉండాలి.
వాలేకుం అస్సలాం.
అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
అక్కడంతా బానే ఉండేది కదా.
అది కాదురా, నీకే బాగా తెలుసు మన చేతుల్లో ఏముందని. దేవుడు రాసి పెట్టాడు అంతే.
నాన్న
ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు, కానీ తనకి కరోనా పాజిటివ్ లేకపోవడం మంచిదైంది. ఏది ఏమైనా ఇంతకు ముందు కంటే ప్రొసీజర్ చాలా ఇబ్బందిగా ఉందిరా. మనం చూద్దాంలే, రేపేదైనా ఆర్డర్ చిక్కుతుందో లేదని కాల్ చేసి చెప్తాను. ఉంటాను.
సాలి, దాన్ని బాగా లాగి పెట్టి కట్టరా.
కాడుతూనే ఉన్నా అజీ, బాగా పట్టుకో.
అనయ్య.
అల్లుడు వచ్చేసాడు రోయ్.
రే అజీ, ఇదిగోరా, తీసుకెళ్ళి టీ పెట్టమను. సాలి, బచ్చు కొట్టుకు వెళ్ళి చైర్స్ తీసుకురా. త్వరగా వెళ్ళి తీసుకురా. బచ్చు.
బుషారా లోపలే ఉంది.